హాయ్ అండి, welcome to my channel Study with Nature. ఈరోజైతే మా గార్డెన్లో కొన్ని పసుపు మొక్కలు అయితే అప్పుడప్పుడు మీకు వీడియోస్లో పెట్టేదాన్ని కదండి. ఒక రెండు మూడు మొక్కలు అయితే ఉన్నాయి. ఆకులు శుభ్రం ఎండిపోయాయి. అసలు ఏమైనా వస్తుందా రాదా అన్నట్టు తవ్వాము. ఏదో మనకి పసుపు విత్తనాలకి ఉంచుకోవడానికి, విత్తనాలుగా భద్రపరచుకోవడానికి తయారైంది. చూడండి, రెండు రెండు మొక్కలు ఎండిపోయాయి, ఆకులు శుభ్రం ఎండిపోయాయి. ఏదైనా ఉందా అనేసి, ఊరిందా అనేసి చూసాము. చూడండి, చిన్న చిన్న కొమ్ములు ఉన్నాయి, పసుపు కొమ్ములు. మనం వీటిని జాగ్రత్త చేసుకుని వచ్చే సీజన్లో జూన్ నెలలో పెట్టుకుంటే మనకి ఎక్కువ పసుపు మొక్కలు వస్తాయండి. అందుకే నేను విత్తనాలకైనా పనిచేస్తుంది కదా అనేసి తవ్వి చూస్తున్నాము. మన గార్డెన్లో అయితే ఒక మూడు మొక్కలు వచ్చాయండి. అవి ఆకులు శుభ్రం ఎండిపోయి ఉన్నాయి. ఏమన్నా వస్తుందా రాదా అన్నట్టు చూసాము. ఇంకోండి, కొంచెం అయితే వచ్చింది మనకి ఒక పావు కేజీ పసుపుకి. ఎందుకంటే ఆకులు ఇలా ఎండిపోయాయి, ఇంకా అయితే ఇంకేం లేదు అక్కడ. ఇలాంటి టైంలో మనం చూసుకుంటే కొంచెం కాకపోతే కొంచెమైనా వస్తుంది కదా, దాన్ని మళ్ళీ మనం పెట్టుకుంటే జూన్ నెలలో మనకి ఎక్కువ పసుపు అనేది వస్తుంది. అందుకని నేను జాగ్రత్త చేశాను. మనకి పచ్చి పసుపు విత్తనాల కింద పెద్దగా దొరకదండి మనకి. అందుకే మార్కెట్లో కొనేది అయితే పెట్టకూడదు కదా, అందుకని నేను భద్రపరుచుకుంటున్నాను. ఒక్క పావు కేజీకి అయితే వచ్చినట్టుందండి పసుపు. మనకి చాలా బాగా వచ్చింది. అంటే మన గార్డెన్లో ఫస్ట్ టైం అండి పెట్టడం, గార్డెన్లో పెట్టడం ఇదే ఫస్ట్ టైము. అసలు బతుకుతుందా లేదా పసుపు అనుకున్నాం, కానీ బాగానే బతికింది. ఒక్కొక్క చిన్న చిన్న వీడియోల్లో మీకు అప్పుడప్పుడు పెట్టేదాన్ని పసుపు మొక్కలని. బాగా వచ్చిందండి. చాలా మనకి ఈ రెండు మొక్కల నుంచి మనం తీసు తీసుకుని మనం భద్రపరుచుకుని మళ్ళీ మనం నాటుకుంటే కొమ్ములు అక్కడక్కడ పసుపు కొమ్ములు మనకు వచ్చే సీజన్లో ఎక్కువగా మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే తవ్వాము. మొక్క చుట్టూరు తవ్వితే చూడండి, చిన్న చిన్న పసుపు కొమ్ములు అయితే వచ్చాయి. దీన్ని శుభ్రంగా కడిగేసి చూపెడతాను మీకు. ఒక పావు కేజీ అయితే వచ్చి ఉండొచ్చు. ఓకేనండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you very much. అలాగే కొత్త వారు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా సలహాలు ఉంటే నాకు తెలియజేయండి. పసుపు కొమ్ములు ఎలా నాటుకోవాలి, ఏంటి బాగా ఊరాలంటే, కొమ్ములు బాగా ఊరాలంటే కూడా నాకు తెలియజేయండి. ఇది ఇసుక మట్టి అండి, ఇది ఇసుక మట్టి. ఆ ఇసుక మట్టిలోనే నేను ఇలా నాటాను చూడండి, వచ్చాయి పర్వాలేదు. ఒక పావు కేజీ కొమ్ములు అయితే వచ్చాయి, పసుపు కొమ్ములు. అసలు వస్తుందా రాదా అనుకున్నాను కానీ పర్వాలేదండి, ఈ మాత్రం వచ్చాయంటే చాలు. మనం దీన్ని జాగ్రత్త చేసుకుంటే వచ్చే సీజన్కి నాటుకోవచ్చు. ఓకేనండి, చూడండి కొమ్ములు అయితే చిన్న చిన్నగా వచ్చాయి. మరి ఈ టైంలో మనం తవ్వచ్చో లేదో, హార్వెస్ట్ చేయొచ్చో లేదో తెలియదు. ఫస్ట్ టైం పసుపు పెట్టాను, కానీ బాగున్నాయి కదా కలర్ఫుల్గానే. కడిగితే ఇంకా నీట్గా ఉంటాయండి. ఈ మట్టితో ఉన్నాయి కాబట్టి కొంచెం కలర్ తక్కువగానే కనబడుతుంది, కానీ నీటిలో కడిగేసామంటే ఇంకా ఎల్లో కలర్లో కనబడతాయి. ఓకేనండి, ఇదిగోండి దవ్వింది, రెండు మొక్కల నుంచి వచ్చింది పసుపు కొమ్ములు. పావు కేజీ ఉంటుందేమో ఇది. కానీ మనం జాగ్రత్తగా భద్రం చేసుకుంటే వచ్చే సీజన్కి అక్కడక్కడ పెట్టుకోవచ్చండి మన గార్డెన్లోని. వీళ్ళు మెయింటెనెన్స్ ఏమి ఉండదండి, మామూలు మొక్కలకు వేసినట్టుగానే లిక్విడ్స్ అన్నీ ఇచ్చుకుని కొంచెం తడి లేకుండా, తడి ఆరిపోయిన తర్వాత నీరు ఇచ్చుకోవాలండి. ఇది ఎక్కువ డైలీ వేసే అక్కర్లేదు. చూడండి, అసలు ఈ మాత్రం కూడా రాదేమో అనుకున్నాను నేను, బాగానే వచ్చింది. ఓకేనండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much. Bye అండి, గుడ్ ఈవినింగ్.